Promo nine news కి స్వాగతం. తుని వస్తుదారిలో ఒక అన్నతో మాట్లాడా మీ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉందని అడిగితే ఆ అన్న చెప్పిన సమాధానం ఆశ్చర్యం కలిగించింది. దాడిశెట్టి రాజా చేయని దందా లేదట, ఇసుక నుండి గుట్కాల వరకు ఆయన చేయని వ్యాపారం లేదట, మందు పేకాట లేకుండా ఉండలేదట. ఈయన పేరు దాడిశెట్టి రాజా కాదు, అనుభవించు రాజా ఆట అని. ఈ విషయం గురించి తుని బహిరంగ సభలో ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిల ప్రసంగించారు.
మీ ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు అని అడిగా. మా ఎమ్మెల్యే గురించి ఎందుకులే తల్లి అన్నాడు. లేదు లేదన్నా చెప్పు అన్నా. చెప్పు అంటే ఆయన ఏమన్నాడు, ఇక్కడ ఎమ్మెల్యే మంత్రి అయ్యాడు తల్లి, రోడ్లు భవనాలు శాఖకు మంత్రి కూడా అట, కానీ రోడ్లు మాత్రం చాలా అధ్వానంగా ఉంటాయమ్మా, ఈ రోడ్ల గురించి మాట్లాడకపోతేనే మంచిది, ఈ ఎమ్మెల్యే గురించి మాట్లాడకపోతేనే మంచిది అన్నాడు. లేదన్నా నాకు తెలియాలి కదా, నేను ప్రజలతో మమేకం అవ్వాలి కదా, నాకు సమస్యలు తెలియాలి కదా, మీరు చెప్పండి అన్న. ఆయన చెప్పడం, మా ఎమ్మెల్యే అన్ని దందాలు చేస్తాడు తల్లి, ఇసుక దందా అయితే యథేచ్ఛగా చేస్తాడు, ఇసుక మాఫియాకు రాజా ఈ రాజా, గుట్కా వ్యాపారం చేస్తాడు, లిక్కర్ కూడా బయట నుంచి తెచ్చి రెట్టింపు ధరకు అమ్ముతాడు, ఈయన చేయని వ్యాపారమే లేదు, పేకాటైనా మందైనా ఏదైనా అమ్మా, ఈయన పేరు దాడిశెట్టి రాజా కాదు, ఈయన పేరు అనుభవించు రాజా అన్నాడు. నవ్వి ఊరుకున్నా.